మనమందరం డబ్బు సంపాదించాలనుకుంటాం, విజయాన్ని అందుకోవాలనుకుంటాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఆ డబ్బు ఉపయోగం ఏమిటి మన ఆరోగ్యం చెడిపోతే? డబ్బుతో మనం మంచం కొనగలం, కానీ నిద్ర కొనగలమా? భోజనం కొనగలం, కానీ ఆరోగ్యం కొనగలమా? మందులు కొనగలం, కానీ శాంతి మాత్రం కాదు. డబ్బు అవసరం, కానీ ఆరోగ్యం ఆధారం. డబ్బు కోసం కష్టపడండి, కానీ ఆరోగ్యం కోసం ఇంకా ఎక్కువగా కష్టపడండి. ప్రతిరోజు కొంత సమయం మీ శరీరానికి ఇవ్వండి. గుర్తుంచుకోండి, ఆరోగ్యమే నిజమైన ధనం. శరీరం బలంగా ఉన్నప్పుడు మనసు ధైర్యంగా ఉంటుంది. మనసు ధైర్యంగా ఉన్నప్పుడు విజయమే మన వైపు వస్తుంది. అందుకే డబ్బు సంపాదించండి, కానీ ఆరోగ్యం కోల్పోయి కాదు. ధనం జీవితం నిర్మిస్తుంది, కానీ ఆరోగ్యం జీవితాన్ని నిలబెడుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.